Rajinikanth హీరోగా లోకేష్ కనగరాజ్ తెరకెక్కించిన కూలీ సినిమాపై అంచనాలు ఎలా ఉన్నాయనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా బుకింగ్స్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది కూలీ కోసం ఆడియన్స్ ఎంతగా వేచి చూస్తున్నారనేది. మరోవైపు వర్షాలు భయపెడుతున్నా కూడా ప్రేక్షకులు మాత్రం కూలీని చూడ్డానికి క్యూ కడుతున్నారు. కేవలం తమిళంలో మాత్రమే కాదు, తెలుగులో కూడా ఈ సినిమాకు రికార్డ్ ఓపెనింగ్స్ వచ్చేలా కనిపిస్తున్నాయి. ఏకంగా యాభై రెండు కోట్ల లక్ష్యంతో బరిలోకి దిగుతుంది కూలీ. ఏషియన్ సునీల్, సురేష్ బాబు సంయుక్తంగా ఈ సినిమా హక్కులను సొంతం చేసుకున్నారు. వంద కోట్లకు పైగా వస్తే కానీ ఈ సినిమా సేఫ్ అవ్వదు. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఐదు కోట్లకు పైగా బిజినెస్ చేసింది కూలీ. తమిళంలో మాత్రమే నూట ఇరవై కోట్లు షేర్ రావాలి. అక్కడ ఇది ఆల్ టైమ్ రికార్డ్. అంటే రెండు వందల యాభై కోట్లు గ్రాస్ వస్తే కానీ తమిళంలో కూలీ సేఫ్ అవ్వదు.
தெரிஞ்சிருந்தோ என்கிட்டயே விளையாடி இருக்க.
మరోవైపు ప్రపంచవ్యాప్తంగా కూలీ హిట్ అనిపించుకోవాలి అంటే ఆరు వందల కోట్లు గ్రాస్ రావాలి. ఇందులో కేవలం రజనీకాంత్ మాత్రమే కాదు, ఇంకా చాలా మంది స్టార్స్ నటించారు. తెలుగు నుంచి కింగ్ అక్కినేని నాగార్జున ఉంటే తమిళంలో ఎలాగో రజనీకాంత్ ఉన్నాడు. మలయాళం నుంచి మంజుమల్ బాయ్స్ ఫేమ్ సౌబిన్ సాహిర్ నటిస్తున్నాడు. ఇక కన్నడ నుంచి ఉపేంద్ర లీడ్ తీసుకుంటే హిందీ నుంచి ఏకంగా అమీర్ ఖాన్ వచ్చాడు. అందుకే నిర్మాతలు చాలా నమ్మకంగా కనిపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ల నమ్మకాన్ని నిలబెడుతూ తొలి రోజు నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు కోట్ల మధ్యలో ఓపెనింగ్స్ వచ్చేలా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో బిగ్గెస్ట్ ఓపెనర్ గా కూలీ నిలబడడం ఖాయం.
முப்பது வருஷமா ஒருத்தனை ஆஃப்லைன்லயே வச்சிருக்கேன்.
శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్ లో వచ్చిన గేమ్ చేంజర్ వసూలు చేసిన తొంభై రెండు కోట్లే ఇప్పటి వరకు హైయెస్ట్. ఇప్పుడు కూలీ వచ్చి ఆ రికార్డును కొల్లగొట్టేలా కనిపిస్తోంది. హిందీలోనూ ఈ సినిమాకు అదిరిపోయే ఓపెనింగ్స్ వస్తున్నాయి. తెలుగులో ఇరవై కోట్లు, హిందీలో పదిహేను కోట్లు, ఓవర్సీస్ నుంచి యాభై కోట్లు, తమిళం నుంచి యాభై కోట్లకు పైగానే వసూళ్లు వచ్చేలా కనిపిస్తున్నాయి. వార్టుగాని లేకపోయి ఉంటే కూలీ ఖచ్చితంగా రెండు వందల కోట్లు ఫస్ట్ డే వసూలు చేసేదే.